Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా ధరణి వాళ్ళ పాప. ఇంతకుముందు నేను శ్రీమంతం వీడియో అయితే అప్లోడ్ చేశాను, అది చూడండి. అదిగోండి, బేబీ పుట్టిందనమాట. తనకి ఈరోజు నామకరణ చేస్తున్నారు పాపకి. ఇదిగోండి, ఇంకా మేమైతే ఫ్రెండ్స్ అందరం కలిసి పాపకి చక్కగా గౌన్ అయితే తీసుకొచ్చేసాం, పట్టీలు గౌను. చూడండి, ధరణి ఎంత మురిసిపోతుందో, తల్లి అయిపోయింది కదా. అంటే ధరణి మాకు పెళ్ళి కాకముందు నుంచే తెలుసండి, అందుకని మాకు తను ఇంకా చిన్నపిల్లే అనమాట ధరణి. అందుకనేసి అదిగోండి బుడ్డి, తనే చిన్నపిల్ల అనుకుంటే తనకి ఇంకో బుడ్డి పాప వచ్చేసింది. ఇంకా అందుకని తనకైతే గిఫ్ట్ ఇస్తూ మేమందరం ఫోటోలు దిగుతా తన్ని ఆశీర్వదిస్తున్నాం అనమాట. మీరందరూ కూడా ఆ బేబీని ఆశీర్వదించండి. వచ్చేయండి, పాపను చూసి మంచిగా ఆశీర్వదించండి. మీరు ఆశీర్వదిస్తారని నాకు తెలుసండి. మీరు ఆశీర్వదించేసినందుకు కూడా చాలా చాలా thanks అండి.
ఇక్కడ అందరం ఇంకా ఫోటోలు దిగుతున్నా అండి. ఇదిగోండి ఇక్కడ సుమా చూడండి, మా అందరిలో కన్నా చిన్నపిల్ల అనమాట సుమా. గొడవ గొడవ చేస్తుంది అనమాట, ఆంటీ చూడండి ఫోటోలు దిగుదాము అని. తను కూడా చూడండి అప్పుడే అమ్మమ్మ ఏం పోస్ట్ తీసుకున్నా అంటే అమ్మమ్మ పోస్ట్ తీసుకున్నాను అంటుంది మల్లేశ్వరక్క. ఇదిగోండి మేమంతా ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ నీరజ మిస్ అయిందండి, నీరజ కిందకి వెళ్ళింది లక్ష్మీ ఆంటీని తీసుకురావడానికి. ఇదిగోండి సెల్ఫీ తీస్తుంది. సెల్ఫీ తీస్తే ఏం పోస్ట్ వచ్చిందని చెప్తే అమ్మమ్మ పోస్ట్ వచ్చింది అని చెప్పి సుమా ఎగతాళి చేస్తుంది మల్లేశ్వరక్కని. బాగా సందడి సందడి చేస్తుందండి సుమా మాత్రం. ఇదిగోండి ఇంకా అందరం చక్కగా ఫోటోలు దిగా. లక్ష్మి అక్క అయితే లక్ష్మి అక్కని కూడా అంటుంది అనమాట, నువ్వు కూడా అయిపోయావు అమ్మమ్మ అంటే, నన్ను అప్పుడే అమ్మమ్మ చేస్తావేంటి అంటుంది లక్ష్మి అక్క. చాలా సందడి సందడిగా నవ్వుకొని ఇంకా భోజనానికి అయితే వెళ్ళాము. లేట్ అయిందనమాట, నేను కొంచెం లేటుగా వచ్చాను ఫంక్షన్కి. ఇదిగోండి ఇంకా అందరం సరదా సరదాగా ఇట్లాంటప్పుడు కలిసినప్పుడే కన్నా అందరం చక్కగా సరదాగా ఉండేది.
మేమైతే తాంబూలం తీసుకొని బయలుదేరిపోయామండి. అక్కడ లక్ష్మక్క చూడండి మనీ ప్లాంట్ కావాలని కోసుకుందనమాట. అక్కడ ఒక ఆంటీ చెప్పింది మనీ ప్లాంట్ అడిగి కోసుకోకూడదు, వచ్చినప్పుడు కోసుకొని వెళ్ళిపోవాలని. అదైతే నాకు తెలియదండి. అక్క అందుకని అడిగేలోపే ఇంకో ఆంటీ అలా అన్నారని చెప్పి కోసేసుకుందనమాట. చూడండి మనీ ప్లాంట్ కోసుకొని వెళ్తుంది అన్నాను, సుమా వీడియో తీస్తుంది అనమాట. ఇంకా మేము అలా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి నీరజ నేను వీడియోస్ అయితే తీసుకున్నామండి. అక్క అయితే మాకు చాలా సపోర్ట్ అండి లక్ష్మక్క, రండి వీడియోస్ తీస్తానని. అసలు నిజంగా అంత సపోర్టింగ్గా ఉండటం కూడా చాలా గ్రేట్ అండి అక్క. ఆ అక్క నిజంగా అదృష్టమనే అనిపిస్తుంది. ఉండండి రండి వీడియోస్ తీస్తానని. ఈ రోజుల్లో ఎవరండి అలా అంటారు వీడియోస్ తీస్తామని, రండి వీడియోస్ తీస్తానంటది. మేము కూడా అడుగుతాము, కానీ చాలా హెల్ప్ చేస్తుందండి వీడియోస్ తీయటంలో నీరజాకి నాకు. ఇక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.